నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. Friend, ఈరోజు christmas సెలబ్రేషన్స్కి అయితే వచ్చాను kuwait సిటీ, kuwait మాలియాకి. మొత్తం ఇక్కడ గ్రాండ్ సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగినాయి, christmas సెలబ్రేషన్స్, ఎంతమంది మన తెలుగు వాళ్ళు, మన ఇండియా మెంబర్స్ వచ్చారు, అన్నీ కూడా చూద్దాం. kuwait సిటీలో చర్చ్ ఉంటుంది. ఆ చర్చిలో అయితే చాలా గ్రాండ్గా christmas వేడుకలు అనేది జరుపుతూ ఉంటారు. ఆ సెలబ్రేషన్లో పాల్గొనడానికి ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మరి సెలవు వీలుంటే, చుట్టి ఉంటే కనుక చాలామంది కూడా రావడం అయితే జరుగుతుంది. kuwait సిటీ అలియాస్ మాలియాలో christmas వేడుకలు ఏ విధంగా జరిగినాయో చూసేద్దాం రండి. kuwait దేశం నుంచి నలుమూల ప్రాంతాల నుంచి ఇక్కడికైతే వస్తారండి సెలవు తీసుకుని christmas వేడుకల్లో పాల్గొనడానికి. అదేవిధంగా ఇక్కడ ప్రతి నెల కూడా శుక్రవారం మాటలు కొంతమందికి అయితే చుట్టి ఉంటుంది సెలవు. ఆ సెలవు తీసుకుని kuwait సిటీ వచ్చే ముందు ఇదే బస్ స్టాప్ మెయిన్, ఇక్కడే బస్సులు ఆగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే దిగి ఈ బ్రిడ్జి అనేది ఎక్కి అక్కడికి వెళ్ళాలి. చర్చి దగ్గరికి వెళ్ళాలన్నా, బీచ్ దగ్గరికి వెళ్ళాలన్నా, సముద్రం దగ్గరికి వెళ్ళాలన్నా, టిక్ టాక్ పార్క్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఈ బ్రిడ్జి ఎక్కే మనం అటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇటు రోడ్డు దిగి అటు సైడ్ వెళ్తేనే మనం ఆ ప్లేస్కి అయితే వెళ్తాము. చూడండి ఎంత జనాభా అయితే ఉన్నారో, చాలా క్రౌడ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జి ఉంటుందా పడిపోద్దా అనేసి నాకైతే చాలా భయం వేసింది. అసలు చూడండి జనం తొక్కిసలాట జరుగుతుందేమని చాలా ప్రాబ్లం పడ్డాను, చాలా ఫేస్ చేసామన్నమాట, చాలా ఇబ్బందులు. కానీ పోలీసు సిబ్బంది వారు ఉండి చాలా జాగ్రత్తగా మనుషుల్ని అయితే అందరినీ కూడా బ్రిడ్జ్ సేఫ్గా దాటించడం అయితే జరుగుతుంది. చూడండి అసలు బ్రిడ్జ్ క్రౌడ్ ఎంత ఉందో చూడండి.
పడిందా అయిపోయామే.
అసలు నాకైతే వెళ్తున్నానే కానీ గుండెల్లో చాలా భయం అనేది ఉంది, ఎక్కడ బ్రిడ్జి పడిపోద్దో. ఓ అమ్మ చూడండి తొక్కిసలాట మామూలుగా లేదు. చాలా జాగ్రత్తగా అనేది చూసుకుంటూ వెళ్ళాము. ఎవరైనా ఒకవేళ ఇటువంటి ప్రజ పొజిషన్లో ఎవరినన్నా తొక్కుకుంటూ వెళ్ళిపోతే ఆగండి, తొక్కేసుకుంటూ వెళ్ళిపోకూడదు, ఆగిపోవాలి. చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు చూడండి. టైము ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోదు. ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది అంతే. జాయిగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నా కూడా పోలీసు వాళ్ళు ఉండి దగ్గరుండి అలాగా సేఫ్గా మమ్మల్ని బ్రిడ్జి అనేది దాటిస్తున్నారు. అయ్యి బాబోయ్, మొత్తానికైతే ఆ బ్రిడ్జి మాలియా బ్రిడ్జి నుంచి దాటుకుంటూ దాటుకుంటూ అందరినీ కూడా తప్పించుకుంటూ స్లోగా నడుచుకుంటూ అయితే బయటకైతే వచ్చేసాను. నిజంగా గుండెలు జారిపోయి నాకైతే, వామ్మో ఎక్కడ తొక్కులాట జరిగి మొత్తం కాళ్ళు చేతులు చాలా ఇబ్బందులు పడి బయటపడతానేమో అనుకున్నాను, కానీ చాలా సేఫ్గా అనేది ఆ తొక్కిసలాట జరగకుండా ప్రాణాలతో బయటపడ్డాం బాబోయ్. నాకైతే చాలా భయం వేసింది ఆ బ్రిడ్జి ఎక్కుతానికి. ఇదిగోండి మొత్తం కూడా ఇటువంటి ఆ బ్రిడ్జి దాటిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి ఎక్కి మనము ఇటువైపు వచ్చేస్తే ఆ చర్చికి వెళ్ళిపోవడానికి, అదేవిధంగా ఇటు మనం సముద్రం దగ్గరికి రావడానికి అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది బ్రిడ్జి చర్చి దగ్గర. ఈ బ్రిడ్జి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో చూసి మనకి సేఫ్గా ఇటువైపు రావడానికి అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది వీడియో అనేది. ఇదిగోండి మొత్తం కూడా ఇంతలాగా హ్యాపీగా బంధువులతో, చుట్టాలతో, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో సరదాగా christmas సెలబ్రేషన్స్కి అయితే రావడం జరిగింది. ఇదేనండి కువైట్లో మన తెలుగు వాళ్ళ చర్చ్. ఓరి నాయనా, ఓరి నాయనా, నేను ఇండియాకి వచ్చానా, kuwait సిటీలో ఉన్న మన చర్చి దగ్గరికి వచ్చి ఇలాగా christmas వేడుకల్లో పాల్గొనడానికి వచ్చానా? నాకే నిజంగా షాక్ అయిపోతున్నాను, షాకింగ్గా ఉంది. చూడండి వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. ఇక్కడ తెలుగు వాళ్ళ చర్చు, హిందీ వాళ్ళ చర్చు, అదేవిధంగా ఫిలిప్పీన్ చర్చు చాలా ఉంటాయి. ఇటు ఇది వచ్చేసి మెయిన్ బోర్డు అని చూసారా, ఆ బోర్డు చూసుకుని మనం ఇలా లోపలికైతే రావాలి. నేనైతే లోపలికైతే వచ్చేసాను. ఫ్రెండో ఫ్రెండో christmas వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయినాయి kuwait సిటీ అలియాస్ మాలియా చర్చ్ దగ్గర అయితే. చూడండి వీళ్ళందరూ కూడా హ్యాపీగా christmas సెలబ్రేషన్స్లో అయితే పాల్గొన్నాం మేమందరం కూడాను. కువైట్లో అంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు అయితే జరిగినాయి. చూడండి వీళ్ళందరినీ చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మీట్ అయ్యి ఇలాగా christmas సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. శుభ్రంగా మన వాళ్ళందరినీ అయ్యి బాబోయ్ చూడండి అంత జనము, వామ్మో ఎంత జనమున్నారో చూడండి. చాలా చాలా గ్రాండ్గా అయితే జరిగింది. మొత్తం కూడా ఇక్కడ చర్చి దగ్గర దేవుడికి సంబంధించినటువంటి జీసస్ క్రైస్ట్కి సంబంధించినటువంటి పుట్టుక ఏ విధంగా ఉంది అనేసి కొన్ని ఆల్బమ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అవన్నీ కూడా మనం చూసుకుంటూ ఇక్కడ డెకరేషన్స్ అన్నీ కూడా చూసుకుంటూ christmas సెలబ్రేషన్ చేసుకుంటూ మనము హ్యాపీగా అయితే christmas వేడుకల్లో పాల్గొందాము.
చర్చ్ ఆవరణలో అయితే స్టారు పెట్టడం అయితే జరిగిందండి. చూడండి ఎంత బాగుందో స్టారు అన్నీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఆ పావురాలు అన్నీ కూడా డెకరేషన్స్ అన్నీ కూడా చాలా బాగా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇవన్నీ ఒకటొకటి మనం చూసుకుంటూ వెళ్దాము. డెకరేషన్స్ ఏమున్నాయి ఏంటి, క్రీస్తుకు సంబంధించినటువంటి ఫెయిత్ అనేసి ఇక్కడ మనకి కొన్ని కొన్ని ఇమేజ్ను పెట్టి డెకరేషన్స్ అనేవి పెట్టడం అయితే జరిగింది. చాలా బాగుంది డెకరేషన్స్ అన్నీ కూడా. Christmas tree, wow nice, super కదా. చాలా చర్చ్ ఆవరణం అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉందండి christmas వేడుకల సందర్భంగా. ఇక్కడ జీసస్ క్రైస్ట్ మన దేవుడికి సంబంధించినటువంటి అన్నీ కూడా ప్రతిదీ కూడా christmas tree చూడండి ఎలా ఉందో, స్టారు చాలా బాగా డెకరేషన్స్ అయితే చేశారు. చాలా హ్యాపీగా ఉంది ఈ యొక్క christmas వేడుకల్లో పాల్గొనడం, చాలా బాగుంది కదా. కువైట్లో ఇంత గ్రాండ్గా christmas వేడుకలు జరుగుతాయి అనేసి నేనైతే ఊహించలేదు. చాలా హ్యాపీగా ఉంది. kuwait వాళ్ళు మనకి ఇంత సపోర్ట్ ఇచ్చి ఇలా పర్మిషన్ ఇచ్చి ఇక్కడ christmas వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడ చర్చ్ పెట్టి ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు kuwait గవర్నమెంట్కి చాలా చాలా thank you చెప్పుకోవాలి. మనమైతే ఇటువంటి అవకాశాలు కూడా కల్పించుతారు. ఈ ప్రార్థన మందిరం దగ్గర రెండు వేల ఇరవై ఐదు సంబంధించినటువంటి క్యాలెండర్స్ ఇవి కూడా అమ్ముతున్నారు. చూడండి, కొనుక్కోండి, అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చర్చికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో క్యాలెండర్లు కూడా అమ్మడం జరుగుతుంది. బైబిళ్ళు, తైలము అన్నీ కూడా అవైలబుల్గా, కీ చైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. మొత్తం కూడా ఈ చర్చ్ ఆవరణం అంతా కూడా చూసుకుందాం. ఆల్మోస్ట్ ప్రేయర్ అయితే అయిపోయింది. అందరూ కూడా దర్శనం చేసుకుని హ్యాపీగా christmas వేడుకల్లో పాల్గొని అందరం కూడా చాలా చాలా హ్యాపీగా అయితే ఉండడం అయితే జరిగింది. తెలుగు వాళ్ళకి అందరికీ, తెలుగు వారందరికీ ఆహ్వానం అనేసి అపోలస్తులు డాక్టర్ లివింగ్స్టన్ గద్దె మనకి ఆహ్వానం అయితే పలికారు. చూడండి ఇక్కడ జింకలు అన్నీ కూడా పెట్టి మంచిగా ఇక్కడ డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. క్రీస్తు పుట్టుకకు సంబంధించినటువంటి ప్రతి ఇమేజ్ కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. చూడండి మొత్తం మన వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి వచ్చి christmas సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్నారు. బాగుంది మొత్తానికైతే. ఇదిగోండి క్రీస్తు పుట్టుకకు సంబంధించినటువంటి ఇమేజ్. మన క్రీస్తు పుట్టినటువంటి జీసస్ క్రైస్ట్ జీసస్ క్రైస్ట్ దేవుడు పుట్టినటువంటి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఈ శీతాకాలంలో ఈరోజు దేవుడు పుట్టినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా చక్కగా వివరిస్తూ ఇక్కడ మనకి చిత్రపటాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చూడండి మొత్తం కూడా ఇక్కడ ఇమేజ్లు, ఇక్కడ పరిస్థితులు అన్నీ కూడా డెకరేషన్స్ అన్నీ కూడా చాలా చాలా మంచి నీట్గా అయితే చేయడం అయితే జరిగింది. మేమందరం కూడా సెలబ్రేషన్స్లో పాల్గొని ఇక్కడికైతే వచ్చాము. బీచ్ ఏరియా ఇది. ఇక్కడ తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలు, ఫుడ్ అన్నీ కూడా ఇక్కడ బంధువులతో, స్నేహితులతో, బంధుమిత్రులతో, ఫ్రెండ్స్తో అందరితో కూడా ఇక్కడ భోజనం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇదే ప్లేసు మాలియాకి సముద్రం ఉంటుంది కదా, బీచ్ ఏరియా అనమాట. ఇక్కడికైతే వచ్చాను. పోలీసు వాళ్ళు ఇక్కడ మళ్ళీ రోడ్డు అయితే దాటిస్తున్నారు. చర్చి దగ్గర నుంచి బీచ్కి వెళ్ళడానికి ఒక రోడ్డు దాటాలి, మెయిన్ రోడ్డు. ఆ రోడ్డు దాటడానికి అయితే పోలీస్ సిబ్బంది వారు అయితే చాలా బాగా హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండి వాళ్ళైతే రోడ్డు దాటించడం అయితే జరిగింది. ఇదేనండి మొత్తానికి మెయిన్ అడ్డా మాలియా. సముద్రం, బీచ్ అన్నీ కూడా బాగుంటాయి. ఈ ఏరియాలో మన వాళ్ళందరూ కూడా చూడండి, చాలా జనం అయితే ఉంటారు. ఈ బీచ్ దగ్గర అయితే మీట్ అవుతారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. కొంతమంది పాపం లేటుగా వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఇక్కడ మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. చాలా జనం అయితే ఉన్నారు చూడండి, ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారండి. kuwait సిటీలో, kuwait దేశంలో నలుమూల ప్రాంతాల నుంచి ప్రతి ఏరియా నుంచి కూడా ఇక్కడికైతే వస్తారు. సెలవు తీసుకుని ఈ christmas వేడుకల్లో పాల్గొనడానికి అయితే చాలా మెంబర్స్ అయితే రావడం అయితే జరిగింది. చూడండి క్రౌడ్ ఎలా ఉందో, అందరూ హ్యాపీగా వాళ్ళ తెచ్చుకున్నటువంటి ఫుడ్ అంతా కూడా ఇక్కడ కూర్చుని, ఆ పక్కన గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్లో కూర్చుని అందరితో కూడా హ్యాపీగా కలిసి భోజనం అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఎంత క్రౌడ్ జనం అయితే ఉన్నారో. ఓ అమ్మో, అయ్య బాబోయ్ దేవుడా, వేల మంది, కొన్ని వేల మంది. అసలు నేనైతే ఊహించలేదు ఇంత మెంబర్స్, ఇంత జనం అయితే ఉంటారనేసి. క్రౌడ్ మొత్తం కూడా పెరిగిపోతుంది ఉండే కొద్దీ. చాలా మెంబర్స్, చాలా జనం అనేది రావడం అయితే జరుగుతుంది. అసలు ఖాళీ లేదు, తెచ్చుకున్న ఫుడ్ తిందామంటే కూడా అసలు ఎక్కడ ఖాళీ లేదు కూర్చొని తినటానికి. చాలా అసలు జనం నిండిపోయారు మొత్తం పార్కు చుట్టూరు ఈ రోడ్డు మొత్తం నిండిపోవడం అయితే జరిగింది. చూడండి క్రౌడ్ ఏ విధంగా అయితే ఉందో. christmas వేడుకలకి ఎంత జనము పాల్గొంటారా అనేసి షాక్ అవడం అయితే జరిగింది. ఇదిగోండి ఫుడ్ ఈ విధంగా సరదాగా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అన్ని ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకున్న ఫుడ్ మెటీరియల్ అంతా కూడా కలిసి అందరితో కూడా తినడం అయితే జరుగుతుంది. చాలా హ్యాపీగా అయితే ఉంటారు.
ఈ christmas సెలబ్రేషన్స్లో పాల్గొని అంగరంగ వైభవంగా ఇలాగా ఈ విధంగా అయితే జరుపుకుంటారండి. చూడండి, వీళ్ళందరూ కూడా మన ఇండియన్స్, మన తెలుగు వారందరూ కూడాను చాలా హ్యాపీగా అయితే ఉంది మన వాళ్ళందరినీ మీట్ అవ్వడం. హ్యాపీగా అయితే చాలా చాలా బాగుంది ఈ యొక్క christmas సెలబ్రేషన్స్లో పాల్గొనడం. రాజుగారు రాజుగారు హాయ్ హాయ్. ఎలా ఉంది సెలబ్రేషను christmas?
బాగుంది, బాగుంది christmas చాలా బాగుంది.
చాలా బాగుందా? వావ్, నైస్ కదా పండగ. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాం. మొత్తానికైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం christmas వేడుకలన్నీ కూడాను చాలా బాగా జరిగినాయి christmas వేడుకలు. గోల్డ్ షాపులు చూడండి, మలబార్ గోల్డ్, ఖజానా జ్యువెలరీ, జాయలుకాస్, కళ్యాణ్ జ్యువెలరీ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఈ చర్చికి వెళ్ళే దారిలోనే ఉంటాయి, మాలియా బీచ్కి వెళ్ళే దారిలోనే ఉంటాయి గోల్డ్ షాపులు. మన వాళ్ళందరూ కూడా ఇక్కడే కొంటారు బంగారం అంతా కూడాను.
ఇది ఫ్రెండ్ మొత్తానికైతే కువైట్లో christmas సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా అయితే జరిగినాయి. చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది నాకైతే, మామూలుగా లేదు, గూస్ బంప్స్ అయితే వచ్చినాయి. christmas వేడుకలు సెలబ్రేషన్స్ అంతా కూడా చూసి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎవరింటికి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. కొన్ని వేల మంది కొన్ని వేల మంది అయితే రావడం అయితే జరిగింది ఈరోజు. మళ్ళీ ఈ బ్రిడ్జ్ అనేది మనం ఎక్కవసరం లేదు, వెళ్ళేటప్పుడైతే ఇటువైపు నుంచే బస్సులు వెళ్తాయి కాబట్టి ఎవరో కూడా ఈ బ్రిడ్జి అవసరం ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ బ్రిడ్జి దాటి సామాన్లు కొనుక్కుంటారు. ఆ చాక్లెట్లు కానివ్వండి, కాయగూరలు కానివ్వండి, మసాలా దినుసులు కానివ్వండి, అన్నీ కూడా కొనుక్కోవాలంటే కనుక మళ్ళీ బ్రిడ్జి ఎక్కి అవతలకి వెళ్తే షాప్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలి. లేదు మాకు అవసరం లేదనుకుంటే మనం ఇటువైపు నుంచే బస్సు ఎక్కేయచ్చు. బస్సులన్నీ కూడా ఇటువైపు నుంచే వెళ్తాయి. వచ్చేటప్పుడు అటువైపు దింపుతారు. బ్రిడ్జి కనపడుతుంది చూసారా, ఆ బ్రిడ్జి దగ్గర దిగి మళ్ళీ బ్రిడ్జి ఎక్కి ఇలా రావాలి. పొద్దున్న చూపించాను కదా. ఇప్పుడైతే వెళ్ళేటప్పుడైతే మనం బ్రిడ్జి ఎక్క అవసరం లేదు, ఇలాగ ఇటువైపు నుంచే మనం బస్సులు ఎక్కేసి మనం ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ఇది ఫ్రెండ్ మొత్తానికైతే కువైట్లో christmas వేడుకలు అనేవి చాలా గ్రాండ్గా అయితే జరుగుదాం జరిగాయి. చాలా సేఫ్గా అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పోలీస్ సిబ్బంది వారు కూడా చాలా బాగా సహకరించడం అయితే జరిగింది. చాలా చాలా thank you. Kuwait దేశం ఇటువంటి అవకాశాలు మనకి, మన ఇండియన్స్కి ఇటువంటి christmas వేడుకలు జరుపుకోవడానికి, చర్చిలు అన్నీ స్థాపించడానికి ఇలా పర్మిషన్ ఇవ్వడం చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇదే bus stand main Maliya city అంటారు కదా కువైట్లోను, ఇదే బస్ స్టాప్ మెయిన్. ఇక్కడే మనకి బస్సులు అనేది ఆపడం ఆపడం అనేది జరుగుతుంది. నేనైతే హ్యాపీగా మంచిగానే christmas వేడుకల్లో పాల్గొని నేనైతే సేఫ్గా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఫ్రెండో ఫ్రెండో కువైట్లో christmas వేడుకలు ఎలా జరిగినాయి ఏంటో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా సెలబ్రేషన్ చేసుకుంటే కామెంట్ చేసి మంచిగా నన్ను ఈ వీడియో సపోర్ట్ అయితే చేస్తే ఇంకా కొంతమందికి చూడడానికి అవకాశం అయితే ఉంటుంది, తెలుసుకుంటారు చాలా మెంబర్స్ అందరు జ జనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్, షేర్, కామెంట్ పెట్టి సపోర్ట్ చేయండి. వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. మరో స్పెషల్ అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.